Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతుంది. అయితే ఈ పది నెలల్లోనే దాదాపు డెబ్బై ఒక్క ఎమ్మెల్యేల మీద ప్రజల్లో వ్యతిరేకత రావడం జరిగిందని ఒక సంస్థ వెల్లడించింది. గతంలో ఈ సంస్థ కొన్ని సర్వేలు చేసింది. ఆ సర్వేలు ఆ సంస్థ బాగా చేసింది కాబట్టి అలాంటి సంస్థ ఇప్పుడు ఇలా చెప్పడంతో రాష్ట్రంలో ఒక సంచలనంగా మారింది. గతంలో అదే సంస్థ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట నలభై ఎనిమిది సీట్లు రాబోతున్నాయి అని సర్వే చేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి రావడం జరిగింది. అయితే ఈ సంస్థ ఐఐటి వారి ఆధ్వర్యంలో సర్వే చేపట్టినట్లు తెలుస్తుంది. కూటమి ఎమ్మెల్యేలపై వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో అంటే కొంతమంది ఎమ్మెల్యేలు మద్యం, రియల్ ఎస్టేట్, ల్యాండ్ మాఫియా అవతారమెత్తి కోట్లాది రూపాయలు దోచుకుంటున్నారు అనే ప్రచారం రావడంతో ప్రజల్లో వారిపై వ్యతిరేకత వచ్చింది అనేది ఇప్పుడు జరుగుతున్న ప్రచారం. అయితే ఈ సర్వే వెల్లడించిన తర్వాత ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మేల్కోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చాలాసార్లు ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా నియోజకవర్గాలలో మీరు బాధ్యతలు నిర్వహించాలి, ప్రజా సమస్యలు పరిష్కరించాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి అని చాలాసార్లు ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలకు చెప్పడం జరిగింది. అయితే ఈ సర్వేను బట్టి చూస్తే ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి గారి మాట బేఖాతారు చేశారు అనే విధంగా సర్వే ఉంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతుంది. గత సంవత్సరం జూన్ నాలుగో తేదీన ఫలితాలు వచ్చాయి. జూన్ పన్నెండో తేదీన కూటమి ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఇప్పుడు పది నెలలు మాత్రమే అవుతుంది, ఇంకా సంవత్సరం కూడా కాలేదు. ఇంతలోనే డెబ్బై ఒక్క మంది ఎమ్మెల్యేలపై ప్రజల్లో అసంతృప్తి ఉంది, డెబ్బై శాతంకు పైగా. అంటే ఆ ఎమ్మెల్యేలు ఎలాంటి అవినీతికి పాల్పడుతున్నారో, మరి ప్రజలకు అందుబాటులో ఉన్నారో లేదో, అలాగే ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్నారో లేదో అనేది ఆ నాయకులకే తెలియాలి.
కూటమిలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఈ మూడు పార్టీలు కలిసి ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు గెలిచారు. జనసేన పార్టీ తరఫున ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచారు. బీజేపీ తరఫున ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు. అయితే మొత్తం నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు కూటమి తరపున గెలిచారు. అత్యధిక మెజారిటీతో గెలిచి కూటమి అధికారాన్ని చేపట్టింది. అయితే కొద్ది నెలల్లోనే ఎమ్మెల్యేలపై వ్యతిరేకత రావడం అన్నది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం జీర్ణించుకోలేదు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడం లేదని చాలామంది ప్రజలు చర్చించుకుంటున్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన చెప్పిన విధంగా హామీలు అమలు చేస్తూ ఏదో ఒక రూపంలో ఏదో ఒక పథకం కింద అర్హులైన ప్రజల ఖాతాలలో డబ్బులు జమ చేసేవారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాలు అమలు చేయకపోవడంతో ప్రజలు చాలా విస్తృతంగా చర్చించుకుంటున్నారు. అయితే ఇలాంటి సమయంలో ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉంది అని సర్వే బయటికి రావడంతో కూటమి ప్రభుత్వానికి ఒక షాక్ తగిలింది అని చెప్పవచ్చు. ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు అంటున్నారు, మరో పదహైదేళ్ళు కూటమి కలిసే ఉంటుంది, ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారే ఉంటారు, ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. మరి అతి కొద్ది నెలల్లోనే ఎమ్మెల్యేలపై ఇంత వ్యతిరేకత వస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందా అనేది ఒక్కసారి కూటమి పెద్దలు ఆలోచించాలి. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి పది నెలలు మాత్రమే అవుతుంది. ఈ సర్వే చూస్తే ఖచ్చితంగా ప్రజలు కూడా అనేక రకాలుగా చర్చించుకునే అవకాశం ఉంటుంది. ఇదేం సన్నాసభగా సర్వే కాదు. కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి, వ్యతిరేకత ఉందనే అనే ఒక అంశాన్ని బయటికి తీసుకురావడం అంటే చిన్న విషయం కాదు. ఖచ్చితంగా కూటమి పెద్దలు దీనిపై ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చంద్రబాబు గారు చాలాసార్లు చెప్తున్నా కానీ ఎమ్మెల్యేలు మాత్రం పట్టించుకోవడం లేదని ఈ సర్వేని బట్టి చూస్తే తెలుస్తుంది. ప్రస్తుతం ఇప్పుడు డెబ్బై ఒక్క మంది ఎమ్మెల్యేలపై అసంతృప్తి వచ్చింది. ఇక కొన్ని రోజులు పోతే మరికొంతమందిపై వ్యతిరేకత వస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి పూర్తిగా కూటమి ప్రభుత్వంపై, ఎమ్మెల్యేలపై ప్రజల్లో వ్యతిరేకత, అసంతృప్తి వస్తే ఖచ్చితంగా ఆ ఎన్నికల్లో ఓడిపోయే స్థితికి కూటమి వెళ్ళిపోతుంది. అలాంటి పరిస్థితి రాకముందే కూటమి నాయకులు మేలుకొని ఎమ్మెల్యేలను ఒక దారిలో పెట్టాల్సిన అవసరం ఉంది.